ఇప్పుడు ట్రీట్మెంట్ ఆఫ్ Barretts Esophagus, అది మనము ఫస్ట్ Barretts Esophagus కనుక్కున్న తర్వాత, మనకు బయాప్సీ తీసిన తర్వాత మనకు స్టేజింగ్ ఏమో తెలుస్తుంది. అంటే డిస్ప్లేజియా ఉందా లేదా, లేకపోతే ట్రీట్మెంట్ అవసరం లేదు, ఉంటే మైల్డ్ దానికి కూడా అవసరం లేదు, కానీ పీరియాడికల్ సర్వేలెన్స్ అవసరం ఉంటుంది. సివియర్ దానికి మనకు కొన్ని రకాలుగా ఎండోస్కోపిక్ మేనేజ్మెంట్స్ అంటాము, ఎండోస్కోపిక్ ఎరాడికేషన్ థెరపీ. సో దీంతో మనము ఆ బ్యారెట్స్ ఈసోఫేగస్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంది. సో దీంట్లో కొన్ని కారణాలు, కొన్ని ట్రీట్మెంట్ మొడాలిటీస్ చెప్తాను. ఒకటేమో ఎండోస్కోపిక్ మ్యూకోజల్ రిసెక్షన్ అంటాము, అదొకటి. అది ఎండోస్కోప్ ద్వారా మొత్తము ఆ పార్ట్ అంతా కట్ చేసి తీసేయడం ఉంటుంది. Then radio frequency ablation అంటే ఆర్ఎఫ్ఏ. ఈ ఆర్ఎఫ్ఏతో కూడా మనం చిన్న కరెంట్ ఎండోస్కోప్ ద్వారా కరెంట్ పాస్ చేసి అది డిస్ట్రాయ్ చేసే పద్ధతి ఒకటి ఇంకోటి ఉంది. ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఉన్నాయి మనకు, క్రయోథెరపీ అని, తర్వాత ఏపీసీ అని, ఆర్గాన్ ప్లాస్మా కోయాగులేషన్ అని. ఇది కూడా స్పెషల్ కరెంట్తోని అది డిస్ట్రాయ్ చేయడం ఉంటుంది. అండ్ then అది కూడా క్రయో అంటే ఒక చిన్న ఫ్రీ చేసి మొత్తము తీసే అవకాశం ఉంటుంది. సో ఈ అదర్ మోడాలిటీస్తో కూడా మనకు Barretts Esophagus ట్రీట్మెంట్ చేయవచ్చు. అపార్ట్ ఫ్రమ్ this ఇంకోటి హైబ్రిడైజేషన్ టెక్నిక్ అని ఉంటుంది. అంటే రెండు మూడు మోడాలిటీస్ కంబైన్ చేసి కూడా మనము ట్రీట్మెంట్ చేయవచ్చు. సో ఈ రకాలుగా మనం ఎన్నో రకాలతోని ఎండోస్కోపిక్ థెరపీతోని మనం Barretts Esophagus ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంది. ఇది ఎందుకంటే మనకు లేట్ చేసాం అనుకోండి, ఇది మొత్తం ఫుల్ ఫ్రాంక్ క్యాన్సర్ లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటాయి. So this is definitely a pre malignant condition, అంటే క్యాన్సర్ వచ్చే ముందు ఫస్ట్ Barretts Esophagus వస్తుంది.